ఉప్పెన చిత్రంతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూనే బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంది కృతి శెట్టి. అందంతో పాటు అభినయంతోనూ ఆకట్టుకుంది ఈ కన్నడ భామ. ఉప్పెనలో బేబమ్మగా టాలీవుడ్ ప్రేక్షకుల మనసు దోచింది. ఉప్పెన బ్లాక్ బస్టర్ కావడంతో అర డజన్కి పైగా సినిమాలు కృతి శెట్టి ఖాతాలో పడ్డాయి. ఆ తర్వాత శ్యామ్ సింగరా హిట్ కావటం ఆమె కెరీర్కి మరో plus point. Next movie Bangarraju success కావడంతో కృతి శెట్టి టాలీవుడ్లో టాప్ హీరోయిన్గా దూసుకుపోవటం ఖాయమనుకున్నారు సినీ ప్రియులు. హ్యాట్రిక్ హిట్స్ని అందుకున్న కృతి శెట్టి ఆ తర్వాత వరుసగా 3 ఫ్లాపుల్ని మూటగట్టుకుంది. The warrior cinema flop, Macherla నియోజకవర్గం మూవీ అట్టర్ ఫ్లాప్, ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి చిత్రం డిజాస్టర్ అయింది. దాంతో కృతి శెట్టి సినీ కెరీర్లో డౌన్ ఫాల్స్ ప్రారంభమైంది. ప్రస్తుతం నాగచైతన్యతో జతకట్టి ఓ నూతన చిత్రంలో నటిస్తోంది. మలయాళంలో కూడా మరో చిత్రం ఈ అమ్మడి ఖాతాలో ఉంది. తన కెరీర్ ఊపందుకోవడం కోసం ఓ పక్కా ప్లాన్ని అమలు చేస్తోందట ఈ ముద్దుగుమ్మ. మునుపటిలా వచ్చిన ప్రతి అవకాశాన్ని అంగీకరించనని చెప్తోందట. తనకి ఆఫర్ చేసే రెమ్యునరేషన్ కంటే ఆ చిత్ర కథకే ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయం తీసుకుందట. ఆకట్టుకునే స్టోరీ, అందులో ఆసక్తిదాయకమైన తన క్యారెక్టర్ ఉంటేనే సినిమా ఒప్పుకోవాలని బేబమ్మ ప్లాన్ చేసిందని టాక్. ఈ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో ఫ్యూచర్లో తేలనుంది.